ఉంటే త్రీలో చూపిస్తారు అనమాట. ఇప్పుడు జనరేషన్ కి ఫైవ్ ఇయర్స్ తర్వాత చూడాలి మనం.
అంటే వన్ ని మించి లేదా మరి సినిమా?
ఇంట్రడక్షన్ ఇచ్చారమ్మా, భారతీయుడు టూ లో ఇంట్రడక్షన్, త్రీలో స్టోరీ ఉంటది అనమాట.
టైటిల్ కార్డ్ తోటే అదరగొట్టారు.
అవునవును, అదిరిపోయింది, మామూలు కాదు. ఎందుకంటే నాకు నిద్రలో నిద్రముద్ర కూడా ఆడగలగొచ్చింది.
సిద్ధార్థ క్యారెక్టరైజేషన్ ఎట్లా అనిపించింది?
సిద్ధార్థ క్యారెక్టర్ ఓకే, కానీ కమల్ హాసన్ గారు నిజంగా ఈ జనాలు అందరూ గొర్రెలు. సినిమాకి వెళ్తే మాత్రం నిజంగా చెప్తున్నా గొర్రెలే.
ఓకే, అంటే దీంట్లో
Utter flop, utter flop movie.
అంటే ఇప్పుడు జనరేషన్ కి కరెక్ట్
ఏం లేదు భయ్యా, స్టోరీ లేదు అసలు. ఈ స్టోరీ ఉంటే ఏమో జనరేషన్ కరెక్ట్ అయితే, స్టోరీ లేని ఎక్కడ కనెక్ట్ అయితే మూవీ?
త్రీకి ఏమన్నా లీడ్ ఇచ్చారా మరి? మళ్ళీ కరెక్షన్?
ఆ మళ్ళీ కరప్షన్ ఉంటది. తర్వాత ఇంకోటి ఏంటంటే క్లైమాక్స్ లో మూవీ అయిపోయిందని ఎండ్ కార్డు పడిపోయింది అనుకుంటాం. అక్కడ త్రీ గురించి చెప్తున్నాడు. అంటే తర్వాత చూడండి మీరు అందరు పిచ్చోళ్ళు అయిపోయారని చెప్పి శంకర్ క్లారిటీగా చెప్తున్నాడు. శంకర్ ఎందుకు తీసాడో వాడు కూడా తెలియదు. నాకు తెలిసి ఈ ఎఫెక్ట్ గేమ్ చేంజర్ మీద మూవీ మీద కూడా పడుతుంది, నిజంగా పడుతుంది. సిద్ధార్థ కెరియర్ పోయింది. కమల్ హాసన్ గారు ఎందుకు సైన్ చేశారు? వెళ్తా ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది మూవీ ఇది. ఎందుకని మా ప్రాణాలు తెస్తారు, డబ్బులు పక్క మాకు.
ఎక్స్పెక్ట్ చేసినంతే ఉండదు. నాకు తెలిసిన మాత్రం పార్ట్ వన్ బాగుంది, పార్ట్ టూ కొంచెం డల్ ఉంది బ్రో.
అంటే జనరేషన్ ప్రాబ్లమా లేదా సినిమా ప్రాబ్లమా?
సినిమా ప్రాబ్లం జనరేషన్ ఏం లేదు, కానీ కొన్ని సీన్స్ ఇంకొన్ని ఎక్కువ ఎక్కువ పెట్టాల్సింది కమల్ హాసన్, కొన్ని తక్కువ ఉండే, ఎక్కువ మాక్సిమం సిద్ధార్థనే ఉంటాడు. నాకు ఈ సినిమాలో నచ్చింది ఏంటంటే కమ్ బ్యాక్ అంటారు, మళ్ళీ గో బ్యాక్ అంటారు. దానికి ఎందుకు అంటారు అర్థం కాదు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు సాంగ్ చేయడం ఒక సాంగే ఉంది భయ, తర్వాత మధ్య మధ్యలో వస్తా ఉంటే దానికి అంత ఎక్స్పెక్ట్. బ్రహ్మానందం వాయిస్ ఉండదు, ఖాళీ కూర్చో సోఫాలో కూర్చొని ఉంటాడు అంతే, అంత మించి లేదు. ఓవరాల్ గా అంటే ఒక ఒక మెసేజ్ ఉంది అంతే. మీ ఇప్పుడు సపోజ్ నేను ఉన్నా అనుకో, నా ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తే అది తప్పు కాదన్నమాట, నాకు బయట వాడు చేస్తే తప్పు అన్నమాట. అది ఒక మంచి మెసేజ్ పెట్టాడు. ఇప్పుడు సిద్ధార్థ ఎందుకు పోమంటాడు అంటే సిద్ధార్థ వాళ్ళ మమ్మీ చనిపోతుంది అన్నమాట, నీ వల్ల చనిపోయింది అంటే నేను పిలిస్తేనే భారత నేను పిలిస్తేనే చనిపోయాడు కాబట్టి గో బ్యాక్ అంటాడు అన్నమాట. మళ్ళీ నువ్వు అలాంటప్పుడు ఎందుకు పిలవాలి అంటే మీ ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ డాడీ పెద్ద రసగుండి వాడు చేస్తే తప్పు కాదన్నమాట, ఈ బయట వాళ్ళు చేస్తే తప్పు వచ్చింది అన్నమాట. అది మంచి మెసేజ్ ఉంది, ఇంట్లో వాళ్ళని నిలదీయాలి కంపల్సరీగా. ఓవరాల్ గా సినిమా అయితే వన్ టైం వాచ్ భయ్యా, అది బాగుంది, మీడియం బాగుంది అంతే, ఇంకా అంత మించి అయితే ఏం లేదు. మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే సినిమాలో అయితే ఏం ఉండదు, వన్ టైం వాచ్.
చేంజ్ చేసినట్టు ఉంది. అంటే యాక్చువల్లీ ప్రతి మూమెంట్ లో మనకు ఇండియన్ స్ట్రైక్ అవుతుంది. ఫస్ట్ పార్ట్ అది ఎంత గ్రిప్పింగ్ గా ఉంటది, ఎంత ఎమోషనల్ గా ఉంటది. So emotional part is missing. ఇందులో కూడా ఎమోషనల్ కంటెంట్ ఉంది కానీ సిద్ధార్థ్ వాళ్ళ మదర్ the కొద్దిగా ఎమోషనల్ కంటెంట్ ఉంది కానీ అంటే పార్ట్ వన్ అంత గుడ్ అయితే ఈ ఈ పార్ట్ లో లేదు. అంటే మెయిన్ స్టోరీ అంతా పార్ట్ త్రీ కోసం దాచినట్టు శంకర్ వాంటెడ్లీ దాచినట్టున్నారు. మనకు ఒక గ్లింప్స్ కూడా చూపిస్తారు అంటే ఎండ్ క్రెడిట్స్ లో. సో మెయిన్ స్టోరీ మొత్తం పార్ట్ త్రీ పెట్టి ఏదో ఫిల్లర్ సీన్స్ పెట్టి తీసినట్టు అనిపించింది. So totally mixed feeling.
So Kamal Haasan గారి ఎనర్జీ ఎలా ఉంది భారతీయుడులో, భారతీయుడు టూలో?
కమల్ హాసన్ గారు నాకు తెలిసింది ఎప్పుడైనా కమల్ హాసన్ డిడెంట్ డిసప్పాయింట్ యాక్చువల్లీ, చాలా బాగా చేశారు. కానీ స్టోరీ లేదు కదా యాక్చువల్లీ, కంపెలింగ్ స్టోరీ లేదు. అంటే స్టోరీలో దమ్ము లేదు యాక్చువల్లీ. అంటే ఏదో ఉందంటే ఉంది అంతే. అందరికీ బీజిఎం బాగుంది, అంతా సపోర్ట్ క్యాస్ట్ అంతా బాగానే ఉంది.
ఫైటింగ్స్ ఎలా?
యా, యాక్షన్ బ్లాక్స్ బాగానే పెట్టాడు, కానీ టోటల్ అవుట్ ఆఫ్ సింక్ అనమాట. ఏంటంటే మనం ఆల్రెడీ ఇండియన్ మూవీ చూసి, అంటే మూవీ చూసే ముందు అది చూసి వస్తాం కదా, అంటే మనం ఎమోషనల్ సైడ్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అది టోటల్ అవుట్ ఆఫ్ సింక్ అనిపిస్తుంది. ఆ యాక్షన్ బ్లాక్స్ బాగానే ఉన్నాయి, కానీ ఏజ్డ్ కమల్ హాసన్ అలాంటి ఫైట్స్ తీస్తుంటే అంటే కొద్దిగా అరే కొంచెం అవుట్ ఆఫ్ టచ్ వెళ్తుందిలే మూవీ, అంటే బాగా వెళ్తుంది కానీ ఏదో సంథింగ్ మిస్సింగ్ అయిన ఫీలింగ్ వచ్చింది.
ఓకే, సిద్ధార్థ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సిద్ధార్థ్కి మంచి రోల్ పడింది, యాక్చువల్లీ మంచి రోల్ పడింది సిద్ధార్థ్కి. కాకపోతే స్టోరీ ఇంకొంచెం బెటర్ గా ఉంటే బాగుండేది. యాక్చువల్గా ఇంకా పార్ట్ త్రీ కొంచెం గ్లిమ్స్ లో పీరియాడిక్ సెటప్ ఉంది, సో దాంతో మరి శంకర్ కంబ్యాక్ ఇస్తాడని అనుకుంటున్నాను.
మరి ఇందులో
అదే సంగీతం మీద ఈ టూ లో పెద్ద ఫోకస్ చేయలేదు అనుకుంటున్నా. సంగీత పరంగా అయితే వన్ బాగుంది, సంగీత టూ లో బాగాలేదు మ్యూజిక్ పరంగా.
ఓకే, సిద్ధార్థ్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
సిద్ధ సిద్ధార్థ గారి క్యారెక్టర్ బాగానే జస్టిఫై చేస్తారు, బాగానే చెప్పారు.
సో మూవీలో కొన్ని సీన్స్ లాగ్ అనిపించాయంట మీకు ఎలా అనిపించింది?
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది అండి.
అందరు సెకండ్ హాఫ్ బాగుంది.
సెకండ్ హాఫ్ అక్కడ కొంచెం లాగ్ అనిపించింది మాకు. అందులో ఇంకోటి ఏంటంటే అక్కడ మెయిన్ జనాందరూ కమల్ హాసన్ గారిని కొట్టడానికి వెళ్తారు కదా, అక్కడ జనాందరూ తప్పుగా అది ఒకటి కొంచెం బాధ అనిపించింది.
విజువల్స్ ఎలా అనిపించింది?
విజువల్ ఎఫెక్ట్ డైరెక్షన్ పరంగా శంకర్ గారు సూపర్ అని చూసుకుంటారు.
అయితే ఇందులో మరి కమల్ హాసన్ గారి దాంట్లో ఫైట్స్ ఎలా అనిపించింది?
ఫైట్ సీన్ అంటే మర్మకళలు బాగా చూపించారు. అందులో ఫైటింగ్ సీన్స్ అన్ని బాగా చాలా బాగా చూపించారు.
ఫస్ట్ భారతీయుడు బాగుంది, ఇప్పుడు సెకండ్ కాబట్టి కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకున్నారు పబ్లిక్. కాకపోతే ఆయన ఏజ్ కూడా ఎక్కువ ఉంది కదా కమల్ హాసన్ గారు, అయినా కూడా లుక్ వచ్చింది, ఓల్డ్ చూసినంత ఫీలింగ్ వచ్చింది. కానీ కొంచెం నాకు లెంత్ ఎక్కువైంది అనిపించింది అంతే.
కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎలా?
ఆయన ఇంకా ఎవర్ గ్రీనే కదా, కమల్ హాసన్ గారు చెప్పవసరం లేదు, ఇంకా కొంచెం పెట్టవచ్చు, కానీ లెంత్ కొంచెం ఎక్కువైంది అనిపించింది అంతే. మిగతా అంతా okay.
First half లాగా అంటున్నారు.
కాన్సెప్ట్ ఫస్ట్ హాఫ్ లాగా, ఫస్ట్ హాఫ్ అది మైండ్ లో ఫిక్స్ అయిపోయింది కదా, ఫస్ట్ హాఫ్ అంటే భారతీయుడు అంటే అది లెవెల్. ఇప్పుడు ఏంటంటే కొంచెం జనాల ఎక్స్పెక్టేషన్ కూడా అంచనాలకు అందట్లేదు. నిజం చెప్పాలంటే డైరెక్టర్స్ కి డైరెక్టర్స్ కొంచెం పబ్లిక్ ని క్యాచ్ చేయలేకపోతున్నారేమో అనిపిస్తుంది నాకైతే. అంటే ప్రజల్ని మనం అన్ని రంగాలు చూసినట్లయితే మనం పొలిటికల్ గానీ ఏదైనా కూడా అంచనాలకు అందకుండానే ఉన్నారు. వీళ్ళ వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి వాళ్ళు రీచ్ అవ్వట్లేదు అనిపిస్తుంది. కానీ సినిమా బాగుంది, సినిమా బాగుంది, కాన్సెప్ట్ అది ఎవర్ గ్రీన్ ఇండియన్ అంటే మనం చూడాలి అందరూ కూడా.
స్టోరీ లైన్ బాగా
స్టోరీ కూడా బాగానే ఉంది. ఇంకా భారతీయుడు అంటే మనం ఎలాగో లంచాలకు వ్యతిరేకమే కదా, దాని గురించే. కానీ కొంచెం
సాంగ్స్ ఎలా అనిపిస్తుంది?
సాంగ్స్ బాగానే ఉన్నాయి.
మేడం, ఇప్పుడున్న ప్రజలకి ఇది ఒక మెసేజ్ అనుకోవచ్చా?
ఎప్పుడు మెసేజ్లు ఇస్తానే ఉన్నారు, ఇచ్చినా కూడా పబ్లిక్ లో నుంచి మార్పు రావాలి ఒకటి.
అదే వీళ్ళకి ఇప్పుడు మార్పు వస్తుంది అనుకోవచ్చు ఈ మూవీతో.
యూత్ లో మార్పు వస్తుంది, యూత్ లో రావాలి మార్పు అసలు. ఏదైనా కూడా యూత్ నుంచే స్టార్ట్ అవుతుంది. యూత్ లో కొంచెం ఆలోచించే విధానం వస్తుంది అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే కొంచెం సోషల్ మీడియా ఎఫెక్ట్ బాగా ఉంది. అలానే ఈ స్టూడెంట్స్ మీద కూడా చాలా మంది కొంచెం అంటే వీళ్ళు ఏది క్యాచ్ చేయట్లేదనో లేకపోతే వాళ్ళు ఒక ధోరణిలో ఉన్నారు అన్నట్టు ఉంది. కానీ యూత్ తలుసుకుంటే ఏమైనా సాధించవచ్చు, అది మాత్రం ఎప్పుడు చెప్తూనే ఉంటాను, యూత్ కు మెసేజ్ ఇస్తూనే ఉంటాను. కానీ యూత్ లో నుంచే మార్పు రావాలి.
సిద్ధార్థ యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది సిద్ధార్థ లుక్ కూడా, లుక్ మారలేదు. అది కమల్ హాసన్ గారు ఇప్పుడు మనం చూసి దాదాపు ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయింది కదా, అప్పటి నుంచి ఇప్పటికీ కమల్ హాసన్ గారు కానీ అలానే సిద్ధార్థ్ కానీ లుక్ మాత్రం చేంజ్ కాలేదు.
ఇంకా టూ త్రీ కోసం కూడా వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు త్రీ ఉంటుందని నేను ఫస్ట్ అనుకోలేదు, కానీ ఇప్పుడు త్రీ కూడా ఉంటుందని చెప్తున్నారు.